వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసుకుంటే పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఎన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చి ఎనభై ఏడు శాతం ప్రజలకి ఎంత ఏ రకంగా లబ్ధి చేకూర్చిందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి, అగ్రవర్ణాల్లో కూడా పేదలకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సపోర్ట్ చేసి మిగతా వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేసినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వార్డుకు కానీ తీసుకుంటే ముప్పై తొమ్మిదో వార్డుకి కొన్ని కొన్ని మీ దృష్టికి తీసుకురావాలి. మొత్తం ముప్పై తొమ్మిదో వార్డులో బాలికల శిక్షణ పాఠశాల జగన్ గారి హయాంలోనే అభివృద్ధి చెందిందన్నటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. కోటి ఐదు లక్షల రూపాయలతో ఈ వార్డులోని తొంభై ఐదు శాతం రోడ్లు, డ్రైన్ల నిర్మాణం, మరమ్మతుల్ని మన హయాంలోనే పూర్తి చేయడం జరిగింది. ఇది నాగమణి కాదు, రూప్ కుమార్ యాదవ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో.
నిర్లక్ష్యానికి గురైనటువంటి మూలపేట కోనేరు మన ప్రభుత్వ చొరవతోనే పునరుద్ధరణ జరిగిందన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. నెల్లూరులో అందరికీ తెలిసినటువంటి ఈ వార్డులోని చేపలు మాంసం మార్కెట్ల ఆధునీకరణ మన ప్రభుత్వ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. వాటికి కొత్త సౌకర్యాలు కూడా కల్పించాం. నవరత్నాల కింద విద్య, ఆరోగ్య రంగాల్లో వివిధ పథకాల్లో నగదు బదిలీ ద్వారా ఈ వార్డు పౌరులకు చాలా వరకు లబ్ధి చేకూరింది. ఇంచుమించుగా ముప్పై రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి డీబీటీ ద్వారా ఈ వార్డులో లబ్ధి పొందడం జరిగింది. కాపు నేస్తం ద్వారా మధ్య వయసు మహిళలకి ఎనలేని మేలు ఈ వార్డులో కూడా జరిగింది. అనేక సంక్షేమ పథకాల కింద ప్రగతి, ప్రజల ప్రగతి కోసం అదనంగా ముప్పై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. సొంత లాభం కోసం, స్వలాభం కోసం అమ్ముడు పోయినటువంటి వ్యక్తి మీ యొక్క కార్పొరేటర్ నాగమణి. డబ్బులకు ప్రలోభాలకు లొంగి మీ అందరికీ కూడా వెన్నుపోటు పొడిచి ప్రజల సంక్షేమం అన్నటువంటిది లెక్క లేకుండా మీకు ద్రోహం చేసి వెళ్ళిపోయినటువంటి మీ యొక్క కార్పొరేటర్ నాగమణికి బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైందని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుని గెలిచి కార్పొరేటర్ అయ్యి నాగమణి కానీ రూప్ కుమార్ యాదవ్ కానీ వెన్నుపోటు పొడిచి పార్టీని మారినటువంటి వాళ్ళు ఈరోజు నారాయణతో చేతులు కలిపి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చేతులు కలిపి మీ అందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ, ఈ ముఖ్యంగా ఈ రెండు వార్డులో ఉండే వాళ్ళకి ద్రోహం చేయాలి. భవిష్యత్తులో కూడా మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క కష్ట ఫలితాన్ని వాళ్ళు అనుభవించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారన్న విషయాన్ని గమనించుకోవాలి. టీడీపీలో చేరినటువంటి ఈ నాయకులందరూ కూడా దాని తరఫున పోటీ చేస్తూ మీ దగ్గరికి వచ్చినా, మీ పోలింగ్ కేంద్రాలకు వచ్చినా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అనుమతించవద్దు, వాళ్ళని వెనక్కి తిరిగి పంపించండి అని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. నెల్లూరు సిటీ స్థానంలో రెండు వేల పంతొమ్మిది మాదిరిగా ఒక విద్యా వ్యాపారి, విద్యను వ్యాపారంగా చూసుకునేటటువంటి వ్యక్తి మీ నారాయణ, ఒక మాఫియా లీడర్ నారాయణ.
మహిళల్ని మోసగించేటటువంటి వ్యక్తి నారాయణ, ఒక నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి నారాయణ. అటువంటి వ్యక్తి విద్యను వ్యాపారంగా చూసేటటువంటి వ్యక్తికి మీరు ఓటు వేస్తారా అని నన్ను అడుగుతా ఉన్నా. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మీలో మీలో ఒకటిగా నివసించేటటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించాల్సిందిగా నాకు కూడా ఓటేసి ఎల్లవేళలా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను వారానికి ఐదు రోజులు మీతోనే ఉంటాను, రెండు రోజులు జగన్ గారి దగ్గర, జగన్ గారు ఎక్కడుంటే విజయవాడలో విజయవాడ, లేకుంటే విశాఖపట్నంలో జగన్ గారితో ఉంటానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు జిల్లాను మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కబళించాలని చూస్తున్నటువంటి రాజకీయ వ్యాపారులు, అవకాశవాదులకు మీ విలువైన ఓటుతో వారికి ఎన్నటికీ గుర్తుండేటటువంటి విధంగా మీరు గుణపాఠం చెప్పేటటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను.